నమస్తే అండి. ఇప్పుడు మీరు చూస్తున్న Telugu mana Raithanna YouTube channel. అయితే మనం వచ్చేసి శ్రీ మణికంఠ నర్సరీలో ఉన్నామండి. ప్రజెంట్గా వచ్చేసి ఇది మక్కపేట విలేజ్ ఇది. అయితే ఇక్కడ మ్యాన్ కైండ్ అగ్రిటెక్ కంపెనీ వాళ్ళు ఎకో ట్రంప్ జెడ్ అనే మందుని స్ప్రే చేయడం జరిగింది నారుమట్ల మీద. అయితే ఆ మందు చాలా బాగుంది అని మన నర్సరీ వాళ్ళు వచ్చి చెప్పడం జరిగింది మనకి. మనం అది వీడియో చేద్దామని వచ్చాము. ప్రజెంట్గా అంతేకాకుండా ఎలా పనిచేసింది, ఆ మందు ఎలా పనిచేస్తుంది, ఈ మోతాదు ఎంత మోతాదు స్ప్రే చేయాలి ఏందని తెలుసుకుందాం ఒకసారి. మన కంపెనీ వచ్చేసి మన మ్యాన్కైండ్ కంపెనీ అగ్రిటెక్ వాళ్ళ కంపెనీ సేల్స్ ఆఫీసర్ గారు మన దగ్గర ఉన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం అండి రైతు సోదరులందరికీ. నేను మ్యాన్కైండ్ కంపెనీ సీనియర్ టెరిటరీ మేనేజర్ని. నా పేరు అచ్చిరెడ్డి అండి. ఇది ఎకో ట్రంప్ జెడ్ అండి, మ్యాన్కైండ్ కంపెనీలో ఒక మంచి ఉత్పాదన. ఈ ప్రోడక్ట్ ఏంటంటే అండి, మనం మొక్కలో రోగ నిరోధక శక్తిని డెవలప్ చేస్తూ పోషకాలని సక్రమంగా అన్నిటిని అందిస్తూ మొక్కని చాలా ఆరోగ్యంగా ఎదుగుదల చక్కగా ఉండేటట్లు చేసే ఒక ఉత్పాదన ఎకో ట్రంప్ జెడ్. దీన్ని మనం ఏం చేసామంటే మణికంఠ నర్సరీ వాళ్లకు ఒక ట్యాంక్ 20 లీటర్ల వాటర్లో 20 గ్రాములు కలిపి మనం స్ప్రే చేయించాము. చేయించడం వల్ల వాడని దానికి ఈ వాడిన దానికి ఎంతో డిఫరెన్స్ గమనించాము. ఈ రోజుకి కరెక్ట్గా 5 రోజులు గడిచి 6వ రోజు అండి. ఆ వాడని రోస్ చూస్తే, వరుసలు చూస్తే ఎల్లోయిష్గా ఆ విధంగా ఉండటం మనం గమనించవచ్చు. ఇవి వాడినటువంటి వరుస అండి. ఇది ఇక్కడ నుంచి ఇటువైపు ఒక 6 వరుసలు మనం స్ప్రే చేయడం జరిగింది, చేపించడం జరిగింది. చూస్తే ఆకులు చాలా నీట్గా, గ్రీనిష్గా, ఆరోగ్యంగా చక్కగా రైతులందరూ వచ్చి చూశారు. చాలా బాగుందని ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రోడక్ట్ ఏంటంటే అండి, ఒక 4 రకాల బ్యాక్టీరియాస్ తోటి తయారవుతుంది. దీంట్లో అన్ని రకాలు zinc, boron, magnesium, copper, sulphur, manganese, iron, molybdenum, అలాగే విటమిన్స్, అన్ని రకాల పోషకాలు ఉంటాయి. ప్లస్ ఇతర ప్రోడక్ట్లకి దీనికి అసలు సంబంధం లేదండి. ఇది ఈకో ఫ్రెండ్లీ, అంటే పర్యావరణానికి కానీ మనుషులకు కానీ అలాగే ఇతరత్ర క్రిమికీటకాలకి ఎటువంటి ఇబ్బంది లేనటువంటి ప్రోడక్ట్ అండి ఇది. ఇక రాబోయే జనరేషన్లో ఇలాంటి ప్రోడక్ట్ని రైతులందరూ వాడుకుంటారు. దీన్ని మనం మోతాదు వచ్చేసరికి 1 లీటర్ నీటికి 1 గ్రాము చొప్పున మనం వాడవలసి ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు అందరూ కూడా దీన్ని గమనించి మ్యాన్కైండ్ కంపెనీ వారి ఎకో ట్రంప్ జడ్డుని ప్రతి రైతు సోదరుడు చక్కగా 2 సార్లు పంట కాలంలో 2 సార్లు ఒక మొక్క పెట్టిన తర్వాత ట్రాన్స్ప్లాంటేషన్ చిల్లీలో మొక్క పెట్టిన తర్వాత ఒకసారి, 20 రోజుల తర్వాత ఒకసారి వాడి, తర్వాత ఒక 45-50 రోజుల క్రమంలో రెండోసారి వాడుకున్నట్లయితే మనకి చాలా తెగులు మందులు కానీ, అలాగే కొన్ని రకాల వ్యాధుల బారిన పడకుండా, దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడకుండా మొక్క చాలా నీట్గా ఆరోగ్యంగా మనకి దిగుబడులు పెరగడానికి కూడా మంచిగా అవకాశం ఉంటుంది. అందరూ కూడా ఎకోట్రంప్ జెడ్ మ్యాన్ కైండ్ కంపెనీ వారి ఎకోట్రంప్ జెడ్ని వాడవలసిందిగా కోరుచున్నాను. Thank you అండి, ధన్యవాదాలు.